ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదట ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పై ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే సంతకం చేయడం జరిగింది. అంటే మన ఆస్తులకు అప్పుడు మనకు రక్షణ లేకుండా అయిపోయిన పరిస్థితి, నిద్రలు లేని రాత్రిళ్ళు కూడా ఎన్నో మనకు. అటువంటిది అది వెంటనే రద్దు చేశారు. అంతేకాకుండా మొదటిగా మళ్ళీ రెవెన్యూ సదస్సులు ఒకటో విడతలో రీసర్వే కార్యక్రమాన్ని చేసి విడత రెవెన్యూ సదస్సులు పూర్తి చేసుకోవడం జరిగింది. ఇప్పుడు రెండో విడతగా మనము ఈ రోజు రెవెన్యూ సదస్సులు రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ 6వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు జరుగుతూ ఉన్నాయి. మనము ముఖ్యంగా మనమంతా రైతులం, మనమంతా పొలం పైన ఆధారపడి మన జీవనం కొనసాగిస్తా ఉన్నాం. కాబట్టి మనకు పొలం ఉంటేనే మనకు భరోసా, పొలం ఉంటేనే మనకి మన పిల్లలకి ఆస్తులు ఏమన్నా ఉన్నాయా అంటే పొలం ఎంత ఉంది వాళ్ళకని అడగడం జరుగుతుంది. కాబట్టి మనమంతా వ్యవసాయదారులం. మనకి గత ప్రభుత్వంలో చాలా ఇబ్బందులకు గురి కావడం జరిగింది. ఎందుకంటే మన పొలంలో మన పేరిట ఉండవు, మనకు ఆన్లైన్లు ఉంటాయి, మనకి పట్టాదారు పాస్ పుస్తకం ఉంటది, అడంగలు ఉంటది, కానీ ఆన్లైన్లో మన పేర్లు ఉండవు. ఎవరెవరో ఎక్కించుకోవడం చాలా ఇబ్బందులకు గురవుతా ఉన్నాం. అంతేకాకుండా ముఖ్యంగా రీసర్వే అని మనకి చాలా ఇబ్బందులకు గురి కావడం జరిగింది. గతంలో రీసర్వే ఈ గ్రామం జరగలేదు, కానీ మిగతా మండలంలో కొన్ని గ్రామాలు రీసర్వే కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మనకు 2 ఎకరాలు ఉంటే 1.5 ఎకరానే చూపడం జరుగుతుంది. దానివల్ల మనము 50 సెంట్లు నష్టం పోయి చాలా ఇబ్బందులకు గురి కావడం జరిగింది. దాన్ని కూడా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే దాన్ని కూడా సరిచేయడం జరిగింది. ఈ రోజు చూడండి, మనము మన ఆస్తి మన పేరిటనే ఉంది అనుకుంటాం, కానీ ఎవరెవరి పేరిటనో ఆన్లైన్లో ఎక్కుతా ఉన్నాయి చాలా. అంతేకాకుండా మన పొలం పైన మనం పోతే ఎవరెవరో దానిపైన ఆక్రమణలకు గురైతా ఉంది. బలవంతంగా వచ్చి మన పొలాన్ని వాళ్ళు ఆక్రమించుకోవడం. దానికోసం కూడా మన ముఖ్యమంత్రి గారు ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అనేది కూడా తీసుకొని వచ్చారు. మన పొలం పైన ఎవరైనా దురాక్రమణ చేస్తే వాళ్ళపైన కూడా పీడీ యాక్ట్ పెట్టి వాళ్ళకి బాగా కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. మన పాణ్యం నియోజకవర్గం ఓర్వకల్లు, కల్లూరు ఇవి రెండు మనకు కర్నూలు పట్టణానికి చాలా సమీపంలో ఉన్నాయి. చాలా ఖరీదైన భూములు కాబట్టి చాలా భూములు అంటే ఒక్క ప్రభుత్వ ఆస్తులతో పాటు ప్రైవేట్ ఆస్తులు, అంతేకాకుండా వక్ఫ్ బోర్డు ఆస్తులు, దేవాదాయ ఆస్తులు అన్నీ కూడా దురాక్రమణకు, కబ్జాలకు గురి కావడం జరిగింది. కాబట్టి నేను ఈ సందర్భంగా మనకి కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు అందరూ ఉన్నారు కాబట్టి ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఏదైతే ఈ దురాక్రమకు గురైనారో వాటిపైన మా నియోజకవర్గం పైన మాత్రం ప్రత్యేకమైన శ్రద్ధ ఏర్పాటు చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. త్వరితగతిన పూర్తి చేసి ప్రతి ఒక్క రైతుకు న్యాయం చేయాల్సిందిగా కూడా మిమ్మల్ని ఈ సందర్భంగా నేను విన్నవించుకుంటున్నా. అంతేకాకుండా ముఖ్యంగా ఏదైతే ఈ సమస్య వచ్చిందో అవన్నీ ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఈ సమస్యను పరిష్కరించాలి. ఆ ప్రాపర్టీ ట్యాక్స్ ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా సెంట్రల్ పోల్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పడం జరిగింది. వికలాంగుల పెన్షన్ 6,000 రూపాయలు అయింది కాబట్టి చాలా మందికి అర్హత కలిగిన వాళ్లకు పెన్షన్ లేవు. ప్రతి ఒక్కరూ మాకు పెన్షన్ కావాలని, రేషన్ కార్డు కావాలని అడుగుతా ఉన్నారమ్మా. ఇప్పుడు ఈ రోజు జరిగేది మాత్రం మన భూములకు సంబంధించిన సమస్యలు ఏమన్నా ఉంటే వాటిని మాత్రం అర్జీలు ఇవ్వండి. ఏది ఎంఆర్ఓ సైన్ లేదు, ఆ స్థలం ఎక్కడుందో తెలియదు, వాళ్లకు ప్రతి గ్రామంలో వందల పట్టాలు ఇవ్వడం జరిగిందన్న. అది మాత్రం తప్పకుండా క్యాన్సిల్ చేసి ఎవరైతే అర్హత ఉందో వాళ్ళకే పట్టాలు, ఎవరికైతే స్థలాలు లేవో స్థలాలు అలాగే ఇల్లు మంజూరు చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. మీ సమస్యలు ఏమన్నా ఉంటే మీకు భూమికి సంబంధించి ఏ సమస్య ఉన్నా అధికారుల దృష్టికి తీసుకొని రండి. 45 రోజుల్లో మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుందని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. కాబట్టి తప్పకుండా మన సమస్యలన్నీ తీరుతాయి. ఈ కూటమి ప్రభుత్వము పేద ప్రజలకు భరోసా కల్పించడానికి, మీ భూమిపై మీకు హక్కు కల్పించడానికి ఈ కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.